నా జీవిత తీరమునా నా అపజయ భారమునా నలిగిన నా హృదయమును నడిపించుములో తునకు. అందరూ పాడదామా? నా ఆత్మ విరపోయా నా దీక్ష ఫలి నా నావలు కాలిడుము నా సేవ కొనుము నడిపించు. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు. అందరూ స్వరం ఎత్తి పాడదాం. రాదాయను ప్రతిఫలము రక్షించుని సిలువా రమణీయలో రతనాలను వెదకుటలో రాజిల్లునా నడిపించు నావా. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాటను అర్థం చేసుకుంటూ ఆత్మలో అనుభవిస్తూ శుద్ధుని ప్రేమ కదా పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణ ప్రాణంబును ప్రభు కొరకు ప్రాణార్పణము చేతు నడిపించు నావా. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. వాక్య భాగంలోకి వెళ్దాం. జీవంగల దేవుని సన్నిధానంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మీకు ఇస్తున్న గొప్ప మాటను నేను ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 17, 18, 19 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ ఉన్నవారు తెరవండి. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 17, 18. ఎంతమంది దగ్గర బైబిల్ ఉన్నాయి? పైకి చూపించండి.
గుడ్. మీరు బహుగా ఫలిస్తారు. జీవగ్రంథం చేతిలో ఉంటేనే దీవెన వచ్చేస్తుంది. దాన్ని చదివితే మరింతగా పొంగి పొర్లుతుంది. మీకు పొంగి పొర్లి ఆశీర్వాదం కావాలంటే బైబిల్ చదవండి. వాక్యమే జీవమై ఉన్నది. ఆమేన్. Okay, Judges chapter 15 verse 17, 18, 19. అతడు చెప్పుట చాలించిన తరువాత ఆ దవడ ఎముకను చేతి నుండి పారవేసి ఆ చోటికి రామత్లేహి అను పేరు పెట్టెను. 18 వచనం అందరూ చదవండి. అప్పుడు అతడు మిక్కిలి దప్పిగొనినందున యెహోవాకు మొర్రపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పిచేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా, దేవుడు లేహీలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను.
పడవలెనా అని వేడుకొనగా దేవుడు లేహీలో ఓ గోతిని కీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను. అతడు త్రాగిన తరువాత
అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను.
బ్రతికి
కాబట్టి దాని పేరు నేటి వరకు హెన్వక్కురే అనబడెను.
అనబడు.
అది లేహిలో ఉన్నది. అతడు ఫిలిష్తీయుల దినములలో 20 ఏండ్లు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతి అయి ఉండెను. ఆమేన్. ప్రియులరా, సంసోను చరిత్ర మనకి కనబడుతూ ఉంది. సంసోన్ని గమ్ముని మనం ఎలా తీసుకుంటామంటే, సంసోను తప్పు చేశాడు, సంసోను తప్పిపోయాడు, మరణం పొందాడని అనుకుంటాం. దానికి ముందు జరిగిన చరిత్ర ఎన్నో గొప్ప కార్యాలు ఉన్నాయి. ఇశ్రాయేలీలందరూ ప్రార్థించేవారు. ఫిలిస్తీన్లు బలముగా ఉండి, బలమైన వారిగా ఉండి ఇస్రాయేలీల్ని భయపెడతా ఉండేవారు. ఇస్రాయేలీల్ని దాసులుగా చేస్తూ ఉండేవారు. వారందరూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇస్రాయేలీలు మొర ఆలకించి ఇస్రాయేలీలకి పక్షముగా ఒక బలమైన వాడు ఉండాలని చెప్పి 6 మూర్ల జానుడు గొల్యాతు సూర్యుడి కంటే బలవంతుడుగా, ఫిలిస్తీన్లు కంటే ఎక్కడా లేని మనుషుడిని, 1000 సింహాల బలం ఉన్నటువంటి మనుషుడు సంసోన్ని దేవుడు ఇశ్రాయేలీలో కలగజేశాడు. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఆయన పేరు సంసోన్. సంసోను ఫిలిస్తీన్లందరూ కూడా ఇశ్రాయేలీ మీదకి దండెత్తి వచ్చినప్పుడు ఒక్క గాడిద దవడ ఎముక పట్టుకుని వారందరి మీదకి పోరాటానికి వెళ్ళి వారందరినీ పారద్రోలి కొట్టుపాడేశాడు, చంపిపాడేశాడు. వాళ్ళందరూ ఈ ఒక్క మనుషుని చూచి పారిపోయారు. చాలామంది భయానికి చనిపోయారు.
అప్పుడు అనుకున్నారు ఫిలిష్తీయులు, అమ్మో ఇశ్రాయేలీలలో ఒకడు బలమైన వాడు ఒకడున్నాడు, మనం ఇశ్రాయేలీయులను ఏమీ చేయలేకపోతున్నాం అనుకునేవారు. ఒక సమయంలో గాడిద దవడ ఎముకతోటి ఫిలిష్తీయుల్ని జయించి తిరిగి ఆ అరణ్య ప్రాంతంలో వస్తూ ఉంటే అక్కడ ఒక రాతి నేలతో కూడినటువంటి బండ ఉంది. ఆ ప్రదేశం అంతా కూడా లేహి అనే ప్రాంతము. ఆ ప్లేస్ పేరేంటి అందరు చెప్పండి? లేహి. లేహి అనే ప్రాంతం ఏంటంటే చాలా కొండలు ఉన్నటువంటి ప్రాంతం అనమాట. అది అక్కడ ఒక కొండలు ఎక్కువగా ఉన్నాయి కనుక సంసోను వారందరితో పోరాడి అలసిపోయి నీళ్లు తాగుదామని చూస్తాడు. దాహం వేస్తూ ఉంటుంది, ఎటు చూసినా నీళ్ళు లేవు. ఒక సమయంలో అనుకున్నాడు, ఈ కొండలు పైకి ఇంకా పైకి వెళ్తే ఈ కొండల మీద కురిసిన వర్షము, మంచు వీటన్నిటిని బట్టి అక్కడ ఒక లోయ ఉంటుందని చెప్పి ఆ ప్రాంతంలో లోయ దగ్గరికి వచ్చి నీళ్లున్నాయా అని చూస్తాడు సంసోను. అలసిపోయినటువంటి సంసోను నీళ్లున్నాయా అని చూచినప్పుడు ఆ గోయ అది ఎండిపోయింది, ఒక్క నీటి చుక్క కూడా లేదు. అప్పుడు అనుకుంటాడనమాట సంసోను, దేవా నీవు నాకు ఇంతవరకు సహాయం చేసావు, అందుకనే నీ సేవకుడైన నన్ను నువ్వు కాపాడుకొచ్చావు, సహకరించావు కనుక ఈరోజు నేను అందరినీ నీ నామానికి ఘనత కలిగినట్లుగా అక్కడ జయము పొందాను, తరిమి కొట్టాను. కానీ ఇప్పుడు నాకు దాహం వేస్తా ఉంది, దాహం వేస్తా ఉంది, నీళ్లు లేవు, నోరు ఆరిపోతా ఉంది, ప్రాణం పోతుందేమో, నేను చచ్చిపోతానేమో, నేను చనిపోతే, ఏమంటున్నాడు, నేను చనిపోతే నా శవాన్ని ఫిలిస్తీన్లు తీసుకుని వెళ్ళిపోయి, అంత పెద్ద బలవంతుడు కదా, అంత వాగ్దానం ద్వారా పుట్టినవాడు కదా, ఆ సంసోన్ని మేము చంపి పాడేసామని వారు అని నీ నామానికి మరి అవమానము తెస్తారు బాబు అని ప్రార్థన చేసి. ప్రియులరా ఆలకించండి, ఆలోచన చేయండి. అంతవరకు దేవుడు సహాయము చేశాడని చెప్పి అక్కడ అంటున్నాడు సంసోను 18వ వచనంలో, అప్పుడు అతడు మిక్కిలి, గట్టిగా చదవాలి, అందరు చదవాలి. అప్పుడు అతడు మిక్కిలి దప్పికొనినందున యెహోవాకు మొర్రపెట్టి,
నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తరువాత,
నీ సేవకుని చేతి వలన నేను ఇంతవరకు నీవు నాకు ఇచ్చేవు గనుకనే వరము, ఫలము, బలము, శక్తి నీవు నాతో ఉన్నావు గనుకనే ఇంత గొప్ప కార్యము జరిగింది. ఈరోజు ఒక్క దాహముతో నేను చచ్చిపోతే ఇలాగున్నాను ఇప్పుడు నేను.
నేను ఇప్పుడు దప్పిచేత చచ్చి
ఎస్, అందరూ అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు నేను దప్పి చేత చచ్చి,
సున్నతి పొందని వారైన
చూడు, సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా?
వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా.
హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇంకా గట్టిగా హల్లెలూయా చెప్పండి. నేను ఇప్పుడు నీళ్లు లేక చచ్చిపోతే ఆ రక్షణ లేని ఆ అన్యుల చేతిలో పడవలేనా? నాకు నీళ్లు కావాలి. గొయ్యి చూస్తే గోతులో నీళ్ళు లేవు. ఎండిపోయిన గొయ్యిని చూస్తున్నాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రార్థనకి జవాబుగా తను చూస్తూ ఉండగానే ప్రార్థన చేసి కళ్ళు తెరిచేసరికి ఆ ఎండిపోయిన గోతిలో యెహోవా దేవుడు ఒక చీలిక కలగజేశాడు. ఆమేన్. ఎస్, చదవండి.
దేవుడు లేహీలోనున్న
దేవుడు లేహీలోనున్న
ఒక గోతిని చీల్చెను.
ఒక గోతిని సంసోను కొరకు దేవుడు చీల్చాడు.
దాని నుండి నీళ్లు బయలుదేరెను.
దాని నుండి నీళ్లు అద్భుతముగా బయటికి బోర్వెల్ తన్నినట్టుగా బయటికి తన్నేసింది. అప్పుడు ఆ నీళ్లు తాగి, చూడండి, అప్పుడు ఆ నీళ్లు త్రాగిన తర్వాత ప్రాణము తెప్పరెల్లి బ్రతికెను.
అప్పుడు అతడు త్రాగిన తర్వాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను.
ఆమేన్. ఏంటి పాస్టర్ గారు దీని అర్థం ఏంటని అనుకుంటున్నారా? నా ప్రియ సహోదరులరా, ప్రార్థనలో దేవుడు బయలుపరిచిన గొప్ప మాట ఏంటంటే, నీవు నీ ప్రయాణము, నీ జీవిత ప్రయాణములో ఎన్నో ఆలోచనలు, ఎన్నో వ్యాపారాలు, ఎన్నెన్నో ఉద్యోగాలు, ఎన్నెన్నో రకాల ఆలోచనలు చేసి దేవుడు అప్పుడు సహాయం చేశాడు. బిడ్డ ఎదిగినప్పుడు అప్పుడు సహాయం చేశాడు. దేవుడు స్కూల్లో సహాయం చేశాడు, ఫీజులు కట్టడానికి సహాయం చేశాడు, దేవుడు ఇల్లు కట్టడానికి సహాయం చేశాడు. ఈ రోజు నా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది, ఏ దారి లేదని ఏడుస్తున్న నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే నీ ప్రార్థన ఆలకించాడు. శుభవార్త ఏంటంటే నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. నీవెక్కడి నుండి సహాయం వస్తుందని ఎదురు చూచి నిరుత్సాహపడిపోయావో, రాలేదని ఏడుస్తున్నావో, ఆ గోతిలో ఆశీర్వాదపు చీలిక దేవుడు నీ కోసము కలగజేయుచున్నాడు. అందరూ కూడా చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభును స్తుతించండి. ఎండిపోయిన గోతిని దేవుడు ఒక చీలికగా కలగజేస్తా ఉన్నాడు. ఆమేన్. మన దేవుడు ఎలాంటి వాడంటే ఎండిపోయిన గోతిని కూడా నీ కొరకు జీవపోటగా చేయగలడు. ఎందుకంటే నిన్ను బ్రతికించాలి. నీ ప్రాణము తెప్పరిల్లే ఆశీర్వాదము చూస్తావు ఈరోజు. ఆమేన్. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ప్రాణం ఎప్పుడు తెప్పరిల్లుతుంది? ప్రాణము తెప్పరిల్లటం అంటే ఏంటి? గట్టిగా చెప్పాలి. ప్రాణము తెప్పరిల్లుటంటే చెప్పాలి. నీకు చాలా అప్పు ఉందనుకో, అప్పులు ఇచ్చిన వారు నిన్ను బాగా బాధ పెడుతున్నారు అనుకో, అనుకోకుండా మీ పితరుల భూమి ఏదో ఎప్పుడో పోయింది, నీ సంతకం కావాలని వచ్చారనుకో వారు, నువ్వు సంతకం పెడితే నీకు ఒక 20 లక్షలు ఇస్తావమ్మా, ఎప్పుడో మీ తాతల నాడు భూమది, నీ పేరు కూడా అక్కడ నీ సంతకం అడుగుతున్నారు, సంతకం పెట్టమ్మా అన్నారు అనుకో. ఆ మాట విన్నప్పుడే నీ ప్రాణం ఏమవుతుంది?
తెప్పరిల్లిపోదు.
నీ అప్పు ఎంత చెప్పండి? ఎగ్జాంపుల్గా ఒక 10 లక్షల అప్పు ఉంది, దానికి వడ్డీ కట్టలేకపోతున్నావు, ఎలా చేయాలి ఎలా చేయాలనుకుంటున్నావు, ఎందరినో అడుగుతున్నావు, కష్టపడిన కష్టం అంతా కూడా వడ్డీ ఇద్దరు ముగ్గురు కడుతున్నావు, ఇంకో నలుగురు కట్టలేకపోతున్నావు, ప్రాణం విసిగిపోయింది, చనిపోవాలని అనిపిస్తుంది, ఈ బ్రతుకు బ్రతకకూడదని నీవు నిరుత్సాహంతో ఉన్నప్పుడు నీ సంతకం కావాలమ్మా, నీకు 20 లక్షలు ఇస్తామని చెప్పారనుకోండి, ఇదిగో 20 లక్షలని ఇచ్చి అమ్మ ఇక్కడ ఒక సంతకం పెట్టమ్మా అన్నారనుకో, అప్పుడు మీ మనసు ఎలాగుంటుంది? మీ హృదయం ఎలాగుంటుంది? ప్రాణము తెప్పరిల్లటం అంటే ఆ 20 లక్షల మాట విన్న వెంటనే నీ ప్రాణములో గొప్ప ఉజ్జీవం బయటకు వస్తుంది.
అమ్మయ్యా,
నువ్వు తెలియకుండా ఇంత లావు అయిపోతావు, నీ ముఖంలో బొగ్గులు ఎలా పెరిగిపోతాయి, లోపలికి వెళ్ళిపోయిన కళ్ళు బయటకు వస్తే బుడుగు పొడుగ్గా అయిపోయిన నీ పీకి సరిగ్గా సెట్ అవుతుంది. బెంగ బెంగ బెంగ. అప్పులందరికీ ఫోన్ చేసి, అమ్మా మీరు రండి, అయ్యా మీరు రండి, మీరు ఇచ్చారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, ఇదిగో మీ ధనం అని చెప్పి 10 లక్షలు ఇచ్చి, కనవా 10 లక్షలు ఎక్కడ దాయాలో అర్థం కాక 2 ఇడ్లీ తింటావు, మళ్ళీ ఇంకా నీకు తినబుద్ధి కాదు. ఏంటంటే సంతోషం ఎక్కువైపోయినప్పుడు కూడా తిండి కూడా తినబుద్ధి కాదు. ప్రాణము తెప్పరిల్లుట. ఆమేన్. ఇది ఎక్కడ దాయాలి, అది ఎక్కడ దాయాలి, నా దేవుడు ఎంత గొప్ప కార్యము చేశాడు. అంతవరకు నీకున్న తలపోటు కూడా తగ్గిపోతుంది, బీపీ కూడా తగ్గిపోతుంది, షుగర్ తగ్గిపోతుంది, అన్ని రోగాలు కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే ఒక శుభవార్త నీ చెవిలో పడినప్పుడు, నీ కంటితో ఒక అద్భుతం చూచినప్పుడు నీ ప్రాణము తెప్పరిల్లుతుంది. హల్లెలూయా. మరి సంసోనికి అక్కడ నీళ్లు లేని సమయంలో ఇంకా ప్రాణం పోతుంది, ఇంకా నేను బ్రతకను అన్నప్పుడు దేవుడు ఎండిపోయిన గోతిని ఒక చీలిక కలగజేసాడు. గోతిలో వెంటనే బోరు వచ్చినట్లుగా నీరు ధారాళముగా గోతులో నుండి బయటకు వస్తా ఉంది. ఎక్కడో భూమి లోపడున్న నీరుని గోతులోనికి తెచ్చి తన బిడ్డకి తృప్తి తీరగా దాహము తీర్చిన దేవుడు యెహోవా దేవుడు. ఆ దేవుడే యేసు దేవుడిగా భూలోకానికి వచ్చి ఈరోజు నీ జీవితంలో జరగబోయే కార్యాన్ని ఈ ప్రార్థనా శక్తి ద్వారా దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఎక్కడ నుండి ఏది వస్తుందని నిరీక్షణతో ఉన్నావో తప్పక దేవుడు కార్యం అక్కడ జరిగించనై ఉన్నాడు. నమ్మిన వారు ఆమేన్ ఆమేన్ అని చెబుతూ ఎలుగెత్తి ప్రభుని స్తుతించండి. ఎక్కడ ఏది జరగాలని అనుకుంటున్నావో దేవుడు అక్కడ అద్భుతము జరిగిస్తాడు. ఏది రావాలనుకుంటున్నావో వచ్చి తీరుతుంది. ఫలిస్తావు, నిలబడతావు, ఆరోగ్యం ఇస్తాడు, సాక్షిగా నిలబెడతాడు. ఎండిన గోతులో ఒక చీలిక కలగజేసి ఉన్నాడు. ఆమేన్. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ప్రార్థన చేసాడు సంసోను. దేవుడు ప్రార్థన ఆలకించి గోతులో చీలికని కలగజేస్తే అది పైకి ఒక దార కింద కొట్టేస్తా ఉంది, బ్లో అవుట్ లాగా. అప్పుడు గొట్టు మీద నుండి గోతులోకి దిగి నీళ్లు తాగి తృప్తి తీరగా స్నానము చేసి కొంత సమయం అందులో నెమ్మదిగా ఉండి ప్రాణము తెప్పరిల్లిన తర్వాత దేవుడు అతన్ని బ్రతికించాడు. ఆమేన్. గొప్ప కార్యం ఏంటంటే దాహము తీర్చాడు, ప్రాణమును తెప్పరిల్ల చేయటం అంటే హృదయం అంతా కూడా సంతోషముగా దేవుడు నింపాడు.
నెమ్మది.
తర్వాత ఆయన బ్రతికేడు. తర్వాత అక్కడ ఏమన్నాడు చూడండి, ఫిలిష్తీయుల కాలం అది.
20 ఏండ్లు
ఏ కాలం అది అంటే వారు ఏలుబడి చేసే దినాలు.
ఫిలిష్తీయుల దినములలో
ఫిలిష్తీయుల కాలములో ఇశ్రాయేలీలకి ఆయన 20 సంవత్సరములు న్యాయాధిపతిగా ఏలుబడి చేశాడు.
20 ఏండ్లు
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి. నా ప్రియ సహోదరులరా, దేవుడు తన దాసుని మీ దగ్గరికి పంపించింది ఎందుకంటే ఏది ఎండిపోయిందని అనుకుంటున్నావో, చదువుకున్నాను ఉద్యోగం లేదు, వ్యవసాయం ఉంది చేతికి రావట్లేదు, జ్ఞానం ఉంది నా జ్ఞానం అక్కడికి రావట్లేదు, నా భర్తకి కృషి లేదు, అది లేదు, మా కుటుంబం ఇలాగ అయిపోతుంది, ఇలాంటి శ్రమలు పడుతున్నాను, అప్పులైపోయినాను అనుకుంటున్నావు కదా. అక్కడే దేవుడు ఆశీర్వాదపు చీలికను కలగజేస్తా ఉన్నాడు, విస్తారమైన ఊట.
ఓట
ఆమేన్.
పిలిచిన వాని ఓట,
అక్కడ కింద రాశాడు, ఏమని రాశాడు చూడండి. అది
పిలిచిన వాని ఓట.
పిలిచిన వాని ఓట. ఆమేన్. మీ అందరికీ ఆశీర్వాదం ప్రకటించి వెళ్తున్నాను. ఈ ఓట మీ జీవితంలో మూటగా మారిపోతుంది అంతే. నమ్మిన వారందరూ రెండు చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తండి. 7 మార్లు యేసయ్యా అని పిలవండి. 1 2 3 4 5 6 7. మీకు యేసయ్య మూట కలగజేస్తాడు. చాకలో పట్టుకెళ్ళే మూట కాదు, బియ్యం మూట కాదు, అది జీవపు మూట. ఆమేన్. యేసయ్య మాటే మీకు మూటగా మారుతుంది. గోతిలో చీలిక చూడండి, నిర్గమకాండంలో మనం చూస్తే అందరం ఎప్పుడు గమనిస్తాం మనం. నిర్గమకాండము 17వ అధ్యాయము 5-6 వచనాల్లో అక్కడేమో బండను చీల్చాడు ఆయన. చూడండి, Exodus chapter 17 verse 5-6 మనం చూద్దాం. నిర్గమకాండము 17వ అధ్యాయము 5-6 వచనాలు.
అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము.
అందుకే యెహోవా, తీసుకుని ప్రజలకు ముందుగా పో.
నీవు నదిని కొట్టిన
చూడండి, నీవు నదిని కొట్టిన
నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము.
నీ కర్రను చేత పట్టుకుని పో.
ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
అక్కడ బండ మీద ఎదురుగా ఉంటాను.
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలు పెద్దల కనులెదుట అట్లు చేసెను.
నువ్వు ఆ బండను కొట్టగా త్రాగుటకు నీళ్లు బయలుదేరునని కనులెదుట ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇశ్రాయేలీయులు సైన్యము నడుస్తున్నప్పుడు వారికి నీళ్లు కావాలంటే కనపడే బండలో నుండి నీళ్లు ఇచ్చాడు. ఇక్కడ సంసోనికి నీళ్లు కావాలంటే గోతులోంచి నీళ్ళు ఇచ్చాడు. అంటే నీ దేవుడు, నా దేవుడు, మనందరి దేవుడు గోతునైనా వాడుకుంటాడు నీ కోసము, బండనైనా వాడుకుంటాడు, ఎక్కడి నుంచైనా అద్భుతము చేయగల సమర్థుడు. నీకు ఎవరు కఠినంగా అయిపోయారో, నీకు సహాయం అడిగినా ఒక రాతి గుండెతో ఉండి సమాధానం చెప్పారో అక్కడ నుండి ఓట వస్తుంది. ఎవరు నిన్ను దూరము చేశారో అక్కడ ఒక జీవపు ఓట నువ్వు చూస్తావు. ఎక్కడ కన్నులు కిందకు ఎట్టి చూసుకుంటున్నావో ఏమీ లేదు, నా బ్రతుకులాగా అయిపోయింది, మా అమ్మగారు ఇచ్చింది పోయింది, నా తండ్రి ఇచ్చింది పోయింది, నా భర్త సంపాదించింది పోయింది, నా బిడ్డది ఇలా జరిగింది, మాకు అన్యాయం జరిగింది, ఇలా ఇలాగ అయిపోయింది, అలాగ అయిపోయింది అని అనుకుంటున్నావు కదా. పిలిచిన వాని ఓట గోతిలో చీలిక, బండలో దార దేవుడు నీకు అనుగ్రహించుచున్నాడు. ఆయన నిన్ను సమృద్ధిగా నిలబెట్టబోతా ఉన్నాడు. మీరు నమ్మండి. అద్భుతమైన కార్యం ఏంటంటే మీరు ఏలుబడి చేసే ఆశీర్వాదాలకు వస్తారు. సంసోను చనిపోతాను అనుకున్నాడు, నీళ్లు లేవు చచ్చెదను అనుకున్నాడు, ఇంక మళ్ళీ తిరిగి లేవను, నేను చనిపోతే అన్యులకి లోకు అయిపోతానేమో. దేవుడు దేవుడు అన్నారు, వారు అప్పులతోనే చనిపోయారు, ఇల్లు లేకుండా పోయారు, వారికి పాడి లేదు, వారు నాశనం అయిపోయారు అని అంటే అవమానం వస్తుందేమో అని అనుకుంటున్నావు కదా. ఏ మనుషులు నీ మీద విషపు చూపు చూస్తున్నారో అక్కడే పిలిచిన వాని ఓటతోటి నీవు బలమైన దీపస్తంభముగా ఉండబోతా ఉన్నావు. నీ బిడ్డని దేవుడు ఆశీర్వదించబోతా ఉన్నాడు, నీ కుటుంబాన్ని తలగా చేయబోతా ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు
మనకు ఎల్లప్పుడూ
తోడుగా ఉన్నాడు, తోడుగా
ఉన్నాడు.
అందరూ పాడదాం. దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు
మనకు
ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు, తోడుగా
ఉన్నాడు.
యోసేపు ద్వేషింపబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, పాడదాం. యోసేపు ద్వేషింపబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, శోధనలో చెరసాల యందు, శోధనలో చెరసాల యందు, సింహాసనమే ఎక్కినప్పుడు తోడుగా. అందరూ పాడదాం. తోడుగా ఉన్నాడు.
దేవుడు మనకు ఎల్లప్పుడూ,
దేవుడు మనకు
ఎల్లప్పుడూ
తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. అమ్మా, అయ్యా, యోసేపుకి తోడుగా ఉన్నట్టుగా నీకున్నాడు ఆయన. సింహాసనం మీద కూర్చుండబెట్టబోతున్నాడు నీ కుటుంబాన్ని. ఏడవకు, చనిపోవాలనుకోకు, అమ్మగారింటికి వెళ్ళిపోవాలని పెట్టి సర్దకు, సర్దిని పెట్టి తీసిపాడే. చెప్పు నీ భర్తకు, నేను ఎక్కడికి వెళ్ళినాను, ఏ వెళ్ళిపోతానన్నావు కదంటే వెళ్ళినట్లు వెళ్ళవంటే నువ్వు చెప్పు, నా కొరకు దేవుడు గోతిని చీల్చబోతున్నాడు, నా కొరకు దేవుడు నా దరిద్రంలోనే ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నాడు, నా శ్రమలలోనే దేవుడు జీవధార ఇవ్వబోతా ఉన్నాడు, నా అప్పులు, నా కష్టాలు, నా రోగములోనే ఒక చీలిక వస్తుంది, నేను బ్రతికి నా ప్రాణము తెప్పరిల్లుతుంది, నేను 20 సంవత్సరాలు పాలన చేస్తానని చెప్పగలిగిన స్థితి దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. దీనినే పిలిచిన వాని ఊట. నువ్వు పోరాడావు, ఎన్నో బాధ్యతలు గుండా ప్రయాణం చేసావు, ఎప్పుడు నా జీవితంలో సుఖం లేదు, పుట్టి పెరిగాక ఊహ తెలిసినప్పటి నుంచి అప్పులు అప్పులు, రోగాలు, దెబ్బలాట్లు, గొడవలే, నా బ్రతుకులో శాంతి లేదని ఏడ్చావు కదా. దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదము, పిలిచిన వాని ఊట నీ కన్నులతో చూస్తుండగా నీ పిల్ల ఫలించటం చూస్తావు, నీ కుమారుడు ఫలించటం చూస్తావు, నీ భర్త చేతి కష్టార్జితం ఫలించటం నువ్వు చూస్తావు, విస్తారమైన పని దొరకటం నువ్వు చూస్తావు, ఇంటి నిండా దీవెనలు కుమ్మరించబడి ఉండటం చూస్తావు. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ఎక్కడున్నారు అక్కడ అందరూ కూడా లేచి నిలబడి, లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు చాపి, నా కోసము గోతిని చీల్చే దేవుడు నీవు. ఆనాడు సంసోను ప్రార్థన ఆలకించావు. నువ్వు సిగ్గుపరచు బాబు, నిన్ను నమ్మినచో నీవు సిగ్గుపరిచేవాడు కాదు. ఎక్కడున్నవారు అక్కడ లేచి నిలవబడి రెండు చేతులు ఆకాశం వైపు చాపి, నీవు ఉన్నావయ్యా, నీవు ఉన్నావు బాబు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనయ్యా. ఎక్కడున్నవారు అక్కడ రెండు చేతులు ఆకాశం వైపు చాపి, నా పాపాలు క్షమించు. వ్యాపారం ఎండిపోయిందని ఏడుస్తున్నావా? ఉద్యోగములో సరైన నెమ్మది లేదని ఏడుస్తున్నావా? చేతి నిండా పని లేదని ఏడుస్తున్నావా? నీ చేతులను యేసయ్య పరిశుద్ధపరచబోతున్నాడు. రెండు చేతులు పైకి ఎత్తి, నా పాపాలు క్షమించు, నా దోషాన్ని క్షమించు, నన్ను నీ బిడ్డగా స్వీకరించి. ప్రార్థన చేయండి. రెండు చేతులు తలపైన పెట్టుకోండి. అందరు రెండు చేతులు తలపైన పెట్టుకోండి. ఆశీర్వదించవా, నన్ను రెండంతలుగా ఆశీర్వదించు, నన్ను రెండంతలుగా దీవించు. గోతులోనే ఉన్నానయ్యా, ఏ ఆధారం లేదు బాబు అని ఏడుస్తున్నావా? తల పట్టుకుని ఏడుస్తున్నాను, దారి లేదు, మార్గము లేదు బయటపడటానికి. పెళ్ళి ఎప్పుడు చేస్తావు అని ఏడుస్తున్నావా? ఇల్లు లేదని ఏడుస్తున్నావా? బ్రతకటానికి ఏదో షోగల బ్రతుకుతున్నాను కానీ నాకంటూ ఏ ఆధారం లేదు బాబు, నా బిడ్డను దీవించు, నన్ను ఆశీర్వదించని అడుగుతున్నావా? దేవుడు నీ మొర ఆలకించాడు. దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు. లేహి అనే ప్రాంతంలో నీళ్లు దొరకవు, అసలు బోరు వేసిన నీరు దొరకదు అక్కడ. కానీ దేవుని మహిమ ద్వారా చీలిక కలగజేసి గోతులోనే నీళ్లు ఉబికే చీలికను దేవుడు కలగజేశాడు. నీ కొరకు ఎండిపోయిన చోట చీలికను దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఏ కఠినస్తుల మధ్య నువ్వు సహాయము కోరుకున్నావో అక్కడే దేవుడు చీలిక కలగజేయబోతున్నాడు. వారి మనసు మార్చబోతున్నాడు, నీకు దారి చూపించబోతా ఉన్నాడు. అందరూ ప్రార్థన చేయండి. నన్ను ఆశీర్వదించు బాబు, నా పాపాలు క్షమించు. సంసోన్ని దేవుడు ప్రాణమును తెప్పరిల్ల చేశాడు. 20 సంవత్సరాలు న్యాయాధిపతిగా వర్ధిల్లాడు. ఆ రోజుల్లో న్యాయాధిపతి అంటే ఆ సమాజానికి, ఆ ప్రాంతానికి రాజుతో సమానము. దేవుడు మరలా నీకు రాజ బ్రతికి ఇవ్వబోతున్నాడు. మరలా దేవుడు నీవు ధైర్యముగా బ్రతికే దినాలు ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు ఏలుబడి చేస్తావు, కమెంట్ చేస్తావు, అంతగా ఫైనాన్షియల్గా అభివృద్ధి అవుతావు, అంతగా ఆరోగ్యవంతురాలుగా ఉంటావు, ఆరోగ్యవంతుడిగా ఉంటావు. యేసు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ కొరకు పిలిచిన వాని ఊట కలగజేసి సర్వ సమృద్ధిని కలగజేస్తా ఉన్నాడు. అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి, నమస్కరించండి. ప్రభువా, నా గుండె నిండా నువ్వు కావాలి, నువ్వు ఉంటే చాలయ్యా. నీవు నన్ను ఆశీర్వదించు, నీవు నన్ను దీవించు, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. పిలిచిన వాని ఓట నీ దగ్గరికి రాబోతా ఉంది.
స్తోత్రం.
ఏం కావాలో అడగండి, ఏం కావాలని అనుకుంటున్నావో ఒక సమయం ఇవ్వబడుతుంది, అడగండి.
హల్లెలూయా.